మిత్రులందరికీ నమస్కారం అండి. సో ప్రస్తుతం అయితే మనం పత్తి చేనులో ఉన్నాము. ఏంటంటే మనకు వర్షాలు కూడా మొన్న నుంచి చాలా అయిపోయినాయి. మనకు మంచి భూమిలో పదన ఉంది, తేమ ఉంది. కానీ మనకు విపరీతంగా మనకు తెల్లదోమ, పచ్చదోమ, నల్లి అటాక్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంది. మీరు చూసుకోవచ్చు ఎంత హెవీలో ఉంది. మనకు ఇల్లు ఉన్నప్పుడు మనకు మొక్కలు ఒక గ్రోత్ కాదు, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ కూడా రావు. మీకు చూపిస్తే చూసుకోవచ్చు. ఈ మొక్క సైజ్ చూసుకోండి, ఈ మొక్క సైజ్ చూసుకోండి. మనం తీసింది ఈ మొక్కది అన్నమాట. సో ఇట్లా మనకు దీనివల్ల ఏంటంటే మనకు అసలుకే గ్రోత్ రాదు. అదేవిధంగా మనకు ఇంత హెవీగా అటాక్ ఉన్నప్పుడు దీంట్లో క్లోరోఫిల్ అనేది గుంజుకోవడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు మొక్కకు ఎక్కడ కూడా మనకు దీంట్లో తప్పు లేకుండా మనకు ఎంత ఇంత కూడా స్పేస్ లేకుండా ఈ అటాక్ అనేది కావడం జరిగింది అన్నమాట. రసపీల్చే పురుగులు అటాక్ కావడం జరిగింది అన్నమాట. సో దీనికోసం ఏ మందులు వాడుకోవాలి? సో మార్కెట్లో అనేక రకాల మందులు ఉన్నాయి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం మంచి టెక్నికల్ ఉన్న మందుల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం ఇక్కడ నుంచి పత్తి పంట పైన వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనం మీ మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి అనమాట. మనకు మార్కెట్లో అపాచి పేరు మీద ఒకటి దొరుకుతుంది, ఫ్లోమికాయిడ్ ఉంటుంది. దీంట్లో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది, ఫ్లోమికాయిడ్, ఫిప్రోనిల్, రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. సో మీకు ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది. దీంతో మనకు తెల్లదోమ, పచ్చదోమ, అనేక రకాల రసం పీచులు, ఏ రసం పీల్చే పురుగు అయినా కూడా మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో మార్కెట్లో మీకు దొరుకుతుంది, అపాచి పేరుతో దొరుకుతుంది. మీకు ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది, అది తీసుకోండి. అది లేకపోయినా సరికి మీకు మార్కెట్లో పోలీస్ అనేది దొరుకుతుంది. గార్డా కెమికల్ కంపెనీ వాళ్ళది ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్ ఉన్న పోలీస్ అని దొరుకుతుంది. సో ఇది కూడా మనకు మంచి రకమైన మందే. ఇది కూడా మీరు తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు, మనకు పేనుబంక కావచ్చు, అనేక రకాల ఏ రకమైన రసం పీల్చే పురుగులకు కూడా మనకు దీంతో కంట్రోల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు అన్నమాట. సో ఇవి రెండు దొరికితే రెండు యూజ్ చేయండి. లేకపోతే మనకు మార్కెట్లో యాక్టెరా పేరుతో దొరుకుతుంది. మీకు తక్కువ ఉన్నట్లయితే ఈ యాక్టెరా యూజ్ చేసుకోండి. యాక్టెరాలో థైమోథాక్సిన్ ఉంటుంది. దీనివల్ల మనకు తెల్లదోమ పోతుంది, పేనుబంక పోతుంది, ఈ రసం పీల్చే పురుగులు అన్నీ మనకు కంట్రోల్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో మీరు స్ప్రే చేసుకుంటా స్ప్రే చేసుకునే సమయంలో ఖచ్చితంగా దాని డోస్ అనేది పాటించండి. అదేవిధంగా మీ చేనులో భూమిలో పతనం ఉండేలాగా చూసుకోండి. ప్రస్తుతం అయితే ఇప్పుడు మనకు వర్షాలు అయితే పడతా ఉన్నాయి. కానీ ఈ సమయంలో మనము మంచి రకాల మందులు కానీ యూజ్ చేసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ రా వస్తుంది అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, ఈ చెట్టులు మీకు చూపించినాను, దీనికి చూసుకోవచ్చు, దీంట్లో కొద్ది వరకు తక్కువ ఉంది. సో మీరు చూసుకున్నట్లయితే దీంట్లో మనకు తక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇట్లాంటి మీకు తక్కువ కనిపించినట్లయితే మీరు యాక్టర్ యూజ్ చేసుకోండి. యాక్టర్ యూజ్ చేసుకున్నట్లయితే మనకు తక్కువ ఉన్నట్లయితే కూడా మనకు పేనుబంక లాంటి మన పేనుబంక కానీ రసం పీల్చే పురుగులు అనేది మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ మార్కెట్లో మీకు ఇవి ఎవి దొరకకపోయినా సరే కూడా మీరు మీరు కాన్ఫిడర్ తీసుకున్నా కూడా మనకు కాన్ఫిడర్తో కూడా తెల్లదోమ, పచ్చదోమ అనేది మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా మీకు గ్రోత్ లేని సమయానికి మీ చేనులో కానీ గ్రోత్ సరైన గ్రోత్ కనిపించకపోతే మాత్రం మీరు బయోటైక్స్ కానీ లేకపోతే మన దగ్గర ఒక మంచి న్యూట్రిషన్ అవైలబుల్ ఉంది. దాంట్లో అనేక రకాల పోషకాలు అనేవి మీకు మీకు మొక్కలకు అందించడం జరుగుతుంది. మనకు దాంట్లో ఫాస్ఫరస్ కానీ, కాల్షియం కానీ, అదేవిధంగా మనకు హ్యూమిక్ యాసిడ్ కానీ ఫుల్విక్ యాసిడ్ కానీ ఇలాంటి రకాల మనకు న్యూట్రిషన్స్ అనేది మనం దాంట్లో యాడ్ చేయడం జరిగింది. ఇది మొక్కకు గ్రోత్ తెస్తుంది. అదేవిధంగా మనకు దగ్గర దగ్గర బ్రాంచెస్ వేయడం అనేది జరుగుతుంది అనమాట. సో దాని పేరు వచ్చేసి ప్లాంట్ బూస్టర్. దానికి మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇప్పటికే చాలామంది రైతు ఒకవేళ మీకు మొక్కకు మంచి గ్రోత్ రావాలి, మంచి సైడ్ బ్రాంచెస్ రావాలనుకున్నట్లయితే ఈ ప్లాంట్ బూస్టర్ యూజ్ చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంది. సో నేను చెప్పడం కాకపోయినట్లయితే చాలామంది రైతులు తీసుకోవడం జరిగింది, మన దగ్గర నుంచి ఆర్డర్ కూడా చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి మందులు గిని మా వాడుకున్నట్లయితే ఎక్కువ రోజులు మనం మన పత్తి చేనులో ఈ రసం పీల్చే పురుగులు అటాక్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ ప్లాంట్ బూస్టర్ వల్ల మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా రావడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ముందు ముందుగా మనము మంచి టెక్నికల్ ఉన్న మందుల గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. So thank you watching this video. జై హింద్.